హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, సో మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది ఫ్యూచర్లో, మీ పర్సన్ మీ విషయంలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు, ఏం చేయబోతున్నారు మీ విషయంలో, ఇప్పుడైతే ఏం ఆలోచిస్తున్నారు, ప్రెసెంట్ వాళ్ళ ఆలోచనలు ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్, కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడుకోకపోయినా అండ్ బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, యూనివర్స్ మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person మీకు నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, మీకు కొంచెం మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని డేస్ కానీ, కొన్ని వీక్స్ కానీ, కొన్ని మంత్స్ కానీ గ్యాప్ ఉన్నా కూడా సో ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఫిక్స్ అయ్యారు. సో కమింగ్ సూన్ మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ వస్తుంది, బ్లాకులు కనుకుంటే అన్బ్లాకులు జరుగుతాయి. సో ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీతోనే రిలేషన్ బాగుంటుంది, ఆల్రెడీ మీతో వాళ్ళు ఒక ప్లాన్ ఊహించుకున్నారు రిలేషన్ మీ మీతో ఆల్రెడీ వీళ్ళకి కొన్ని మెమొరీస్ ఉన్నాయి, ఆల్రెడీ కొన్ని మీరు మీ పర్సన్ కలిసి కొన్ని జ్ఞాపకాలు అనేవి మీకు మీ పర్సన్కి మెమొరీస్ అనేవి ఉన్నాయి ఇద్దరికి కలిపి. సో మీ పర్సన్ ఏంటి అంటే ఇలాగే రిలేషన్ని మెయింటైన్ చేసుకుంటే మీతో ఉంటేనే రిలేషన్ పర్ఫెక్ట్గా వెళ్ళిపోద్ది, మీరు వాళ్ళకి కరెక్ట్, మీతో ఉంటే రిలేషన్ బాగుంటుంది. సో ఇలాగే ఉంటే ఈ పర్సన్తోనే ఉంటే బాగుంటుంది రిలేషన్. సో మీతో వాళ్ళకి వచ్చే నష్టం ఏం లేదు, మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో బెనిఫిట్ బాగుంటుంది అనే తప్ప వాళ్ళకి మీతో ఉంటే బాగోదు, మీతో ఉంటే ప్రాబ్లం ఇలా ఏం ఆలోచించట్లేదు. మీ పర్సన్కి మీతో ఉంటే ఫ్యూచర్లో బెనిఫిట్ అని ఆలోచిస్తున్నారు. అంటే ఎమోషనల్గా బాగుంటుంది, లవబుల్గా, రొమాంటిక్గా, అన్ని విధాలుగా కూడా మీతో రిలేషన్లో ఫ్యూచర్లో బాగుంటుంది, మీతో ఇబ్బంది ఏం లేదనేది వాళ్ళు అనుకుంటున్నారు. సో మీతో కంటిన్యూ చేయడం మీ పర్సన్కి ఇష్టమే. సో ఇక్కడ ప్రెజెంట్ సిచ్యువేషన్లో ఆల్రెడీ మీ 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 ఇద్దరి మధ్య కొన్ని విభేదాలు వచ్చినా, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా స్టిల్ ఈ పర్సన్ మీ రిలేషన్ని వదలట్లేదు. ఎందుకంటే మీ రిలేషన్లో బ్యాడ్నే కాకుండా గుడ్ని కూడా చూస్తున్నారు, అంటే చెడునే కాకుండా మంచిని చూడటం స్టార్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ అంటే మీతో ఉన్నప్పుడు గొడవలు, అనుమానాలు, తగువులు ఇలాంటివి, మాట మాట అనుకోవడం, ఈగో యాటిట్యూడ్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, మనస్పర్ధలు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ ఇవన్నీ ఉన్నా కూడా స్టిల్ రిలేషన్లో ఇంకా ప్రేమ, మీ ఇద్దరి మధ్య రొమాంటిక్ మూమెంట్స్ ఇలాంటివన్నీ కూడా ఇంకా మంచివి కూడా ఉన్నాయి. మీ సపోర్టు, మీ ప్రేమ, మీతో ఉన్న రొమాంటిక్ స్పార్క్ ఎక్కువగా నచ్చుతుంది వాళ్ళకి. సో అందుకని మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ విభేదాలు చూసినప్పుడు కొంచెం ఒత్తిడిగా, కొంచెం టెన్షన్గా వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా మీతో గుడ్ డేస్ ఏదైతే ఉంటుందో అవి ఎక్కువగా ఊహించుకుంటున్నారు. సో మీతో ఉండే మంచిని ఆలోచించి వాళ్ళు చెడుని మర్చిపోవడానికి ఒకవేళ మీ ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఈ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలి అన్న ఆలోచనలు అయితే ఉన్నారు. స్టిల్ ఈ పర్సన్కి మీరు మీ మీద ఇంకా ప్రేమ ఉందండి. సో ఇక్కడ చాలా మందికి గొడవలు జరిగాయి. సో మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఇక్కడ ఇక్కడికి అనుమానాలు కానీ, ట్రస్ట్ ఇష్యూస్, ఒకరి మీద ఒకరు నమ్మకం లేకపోవడం, ఎవరైనా మీ పర్సన్ కానీ మీరు కానీ అనుమానాల వల్ల గొడవలు జరగడం, మూడో వ్యక్తుల గురించి మీరు గొడవ పడటం, డైరెక్ట్గా మూడో వ్యక్తుల మధ్యలోకి రావడం, వాళ్ళ గురించి మీరు గొడవ పడటం, మిస్అండర్స్టాండింగ్, ఇలా మాట మాట అనుకోవడం, ఈగో నాదే కరెక్ట్ అనుకోవడం, నేనే కరెక్ట్ అనుకోవడం, ఒకరి మాట ఒకరు లెక్క చేయకపోవడం, నే నేను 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 చెప్పిందే వినాలని అనుకునే గొడవలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో ఓవర్ థింక్ వల్ల కూడా గొడవలు. సో సడన్గా ఒక గొడవ జరిగి మీకు మీ పర్సన్కి మధ్య సపరేషన్ జరిగింది. దీనివల్ల మీ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారు. కానీ స్టిల్ ఇంకా మీ పర్సన్కి మీరంటే ప్రేమ ఉంది. సో మీ పర్సన్లో ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది, మార్పు వస్తుందండి. సో ఆ మార్పు ఏంటి అంటే డెత్ కార్డ్కి క్లారిఫై. సో ఈ పర్సన్ టెన్ ఆఫ్ వాటికి కూడా క్లారిఫై. సో స్టిల్ ఈ పర్సన్ మీ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చినా గొడవలు వచ్చినా కూడా సో వీళ్ళలో మార్పు ఏంటి అంటే మీ మధ్య ఉన్న ఈ దూరాన్ని చెరిపేయాలనుకుంటున్నారు. టవర్ కార్డ్కి క్లారిఫై. సో నిదానంగా చెరిపేయబోతున్నారు మీ పర్సన్. సో వీళ్ళు స్టిల్ మళ్ళీ కాన్ఫిడెంట్గా సడన్గా వస్తారండి. ఎంత నిదానం చేసినా ఈ పర్సన్ చాలా స్లో యాక్షన్, చాలా నిదానంగా కదులుతున్నారు. అయినప్పటికీ కూడా సడన్గా వస్తారు. అంటే రారు ఏమో అనుకున్న టైంలో వీళ్ళ నుంచి యాక్షన్ స్పాంటేనియస్గా వస్తుంది. అంటే సడన్గా వీళ్ళ నుంచి యాక్షన్ అనేది వస్తుంది అనమాట. ఎందుకంటే స్టిల్ వీళ్ళు ఇంకా ఈ రిలేషన్ని బిల్డ్ చేసుకోవాలి, రిలేషన్ని కంటిన్యూ చేయాలి, మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఆలోచనలు అయితే ఉన్నారు. మ్యారీడ్ వాళ్ళైనా ఇక్కడ పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ద్వారా మాటలు జరుగుతున్నాయి, పెద్దవాళ్ళు మధ్యలో ఉండి మాట్లాడిస్తూ ఉన్నారు. అలాగే అన్మ్యారీడ్ అయినా మ్యారేజ్ కమిట్మెంట్ కోసం పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడం, క్యాస్ట్ ఇవి జరుగుతూ ఉండుండొచ్చు, మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వకపోవడం లాంటివి మీ నుంచి కానీ వాళ్ళ నుంచి కానీ. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఇంట్లో తెలిసి గొడవలు జరగటం కానీ, ఇలాంటి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడం కానీ ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. What ever ఏదైనా గొడవలు జరిగి మీ పర్సన్ సొసైటీ, ఫ్యామిలీ ఇలా ఆలోచించి మీకు దూరమై ఉండొచ్చు. స్టిల్ ఇంకా సీరియస్గా మీతో కంటిన్యూ చేసే ఉద్దేశం అంటే వాళ్ళకి ఇంకా ఏంటంటే మార్పు వస్తుంది.
సో మీరు వాళ్ళకి ఇంపార్టెంట్ పర్సన్ అనేది వాళ్ళు రియలైజ్ అయ్యారు. సో మీతో ఇంకా వాళ్ళు ప్యాషన్గా మళ్ళీ వచ్చి మళ్ళీ రొమాంటిక్గా మీతో గడపాలని వాళ్ళు ట్రై చేస్తున్నారు. వాళ్ళ ఆలోచనలు అలాగే ఉన్నాయి. కానీ ప్రస్తుతానికైతే మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయాల వల్ల గొడవలు, అనుమానాలు అనేవి మనసులో ఉన్నాయి, భయం ఉంది. సో ఆ భయం వల్ల, కొన్ని టెన్షన్స్ వల్ల వీళ్ళు రాలేకపో ప్రస్తుతానికి స్టాండ్ తీసుకోకపోయినా ఫైనల్గా వాళ్ళు మళ్ళీ మీతో కలుస్తామనే హోప్ అయితే మీ పర్సన్కి ఉంది. సో ఈ పర్సన్ ఏంటంటే మూడో వ్యక్తుల మాటలు వినడమో, మూడో వ్యక్తుల గురించి మీరు గొడవ పడటమో, అనుమానాలు ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఈ టెన్షన్స్ వల్ల ఈ పర్సన్ స్టాండ్ తీసుకోకపోవచ్చు, కానీ ఈ పర్సన్కి ఇంకా మీతో కలుస్తామనే హోప్ ఉంది. సో మీతో ఉన్నప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేసిన తీరు, మీతో ఉన్నప్పుడు వాళ్ళు గడిపిన క్షణాలు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో మీ ప్రజెన్స్లో మీతో పక్కన ఉన్నప్పుడు మీ పర్సన్ హ్యాపీగానే ఉంటారు అనేది కార్డు ద్వారా తెలుస్తుంది. సో డెఫినెట్లీ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది. మీరు దగ్గర ఉన్నప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీతో రొమాంటిక్గా ఉన్నప్పుడు చాలా చిల్గా మూవ్ అవుతారు. అలాగే మీకు దూరంగా ఉన్నప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ కూడా అవుతున్నారు. సో కమింగ్ సూన్ ఈ పర్సన్ రియలైజ్ అవుతారండి. మీ ఇంపార్టెన్స్, మీ వర్త్ ఈ పర్సన్కి ఆల్రెడీ తెలిసింది. సో ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకోరుకుంటారు. సో ఈ పర్సన్కి డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. సో మీ మధ్య ఏదైతే గొడవలు జరిగాయో అవి నిదానంగా మీ పర్సన్ మనసులో నుంచి చెరిగిపోయి చిన్నగా మీ పర్సన్ చేంజ్ అవుతారు. మీ పర్సన్లో మార్పు వస్తుంది. ఇది నెక్స్ట్ యాక్షన్ అడిగాం కదా. సో నెక్స్ట్ యాక్షన్లో మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల మీ పర్సన్ హట్ అయినా, మీరు హట్ అయినా, మాటల వల్ల, ఒక్కొక్కరి యాక్షన్ వల్ల, మీ పర్సన్ యాక్షన్ వల్ల కానీ మాటల వల్ల కానీ, మీరన్న మాటలకి వాళ్ళు హట్ అవ్వడం, వాళ్ళన్న మాటలకి మీరు హట్ అవ్వడం, వేరే వాళ్ళ గురించి మీరు గొడవలు పడటం, ఇక్కడ కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం, లేదా అదర్ ఇష్యూస్ ఉన్నాయి, మాటలు మాటలు పెరిగి మాటలు అనుకోవడం, హట్టింగ్ వర్డ్స్, మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల గొడవలు పడడం, బాధ పెట్టుకోవడం, మళ్ళీ దూరంగా ఉండడం. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా దూరం దూరంగానే ఉంటున్నారు, సెపరేషన్లో ఉంటున్నారు, కలిసున్న గొడవలే. అలాగే కమిట్మెంట్ ఇష్యూస్ కూడా, కమిట్మెంట్ మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మీరు కానీ మీ పర్సన్ కానీ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఇలాగే సిచ్యువేషన్స్ ఉన్నాయన్నమాట. సో రిలేషన్లో ఏంటి అంటే మీ పర్సన్ ఇప్పుడు మీకు దూరంగా ఉండి కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. సో ఇక్కడ మీ పర్సన్కి కొన్ని అడిక్షన్స్ ఉండొచ్చండి. మీ పర్సన్ మేల్ అయితే వాళ్ళకి అదర్ ఉమెన్స్ అడిక్షన్, వేరే వాళ్ళతో మాట్లాడితే వేరే రిలేషన్లోకి వెళ్ళడం, ఎవరు పడితే వాళ్ళ రిలేషన్లోకి వెళ్ళడం, డ్రింకింగ్, స్మోకింగ్ కంట్రోల్ చేయడం, మిమ్మల్ని మిమ్మల్ని మ్యాన్ హ్యాండిల్ చేయడం, తిట్టడము, ఇలాంటివి కూడా కొన్ని అడిక్షన్స్ అనేవి, కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి ఉండేవి ఉండొచ్చు కొంతమందికి కొంతమందికి ఉండొచ్చు. కొంతమందికి ఈగో, యాటిట్యూడ్ కంట్రోల్ చేసే తత్వం, ఒకసారి బాగుంటారు, ఒక్కోసారి బాగుంటారు. సో ఇలాంటి కొన్ని కొన్ని చెడు లక్షణాలు అనేవి ఉన్నాయి. అలాగే మీ పర్సన్లో ఏది ఉంటే ఆ పాయింట్ తీసుకోండి, ఓకే. ఎందుకంటే ఇక్కడ చాలా ఉన్నాయి, డెవిల్ కార్డ్ అంటే చాలా వస్తాయి అనమాట. పర్సన్లో సో మీ పర్సన్ ఫీమేల్ అయితే కంట్రోలింగ్ చేయడం, ఒకసారి బాగుంటారు ఒకసారి బాగుంటారు, ఇలా అనమాట. ఇలాంటి బిహేవియర్ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళ కోల్డ్ బిహేవియర్ వల్ల ఒకసారి బాగుండి ఒకసారి బాగోపోవటం, ఈగో యాటిట్యూడ్, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే మీరు చాలా చాలా హర్ట్ అయ్యారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే కోపడ్డప్పుడు దూరంగా ఉంటారు, కానీ మిమ్మల్ని కంప్లీట్గా వదిలేసుకోరు, మళ్ళీ వస్తారు, మళ్ళీ సరిగ్గా ఉంటారు, మళ్ళీ ఏదో ఒకటి గొడవ పెట్టుకుంటారు, కోల్డ్ బిహేవియర్ చేస్తారు, మళ్ళీ విసిగిస్తారు, మళ్ళీ వదలరు, మళ్ళీ వస్తారు, ఇలా అన్నమాట. సో ఈ పర్సన్ ఏంటంటే కొంచెం సీరియస్నెస్ లేదండి, వెళ్ళిపోతారు వస్తుంటారు వెళ్ళిపోతుంటారు, కొంచెం ఆ బిహేవియర్ కనిపిస్తుందండి. ఇక్కడ కొంతమందిలో మాత్రం వెళ్ళిపోయి వచ్చేది సీరియస్నెస్ అనేదే లేదు ఈ పర్సన్ దగ్గర. సీరియస్నెస్ సీరియస్నెస్ లేకపోగా ఈ పర్సన్లో మీరంటే ఇష్టం ఉంది, కానీ రిలేషన్లో ఎలా ఉండాలనేది ఈ పర్సన్కి అర్థం కావట్లేదు. ఒకసారి బాగుంటాడు, ఒకసారి బాగుండరు, ఒక్కోసారి మంచిగా ఉంటారు, ఒకసారి కోల్డ్గా బిహేవ్ చేస్తారు, వీలేనా అన్నట్టుగా ఉంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకసారి కొన్ని డేస్కో కొన్ని మంత్స్కో రావడం, లేకపోతే గొడవ పడ్డప్పుడు మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఎప్పటికో మాట్లాడడం, ఒకసారి బాగుండడం, ఇలా అనమాట. సో వెళ్ళడం రావడం లాంటివి కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో సో ఈ పర్సన్ కానీ మీతో ఎప్పుడు ఉంటారు, మీతో ఎఫెక్షనేట్ ఉంటే కనుక ఈ పర్సన్ బాగా ఎఫెక్షనేట్గా ఉంటారు, బాగా ప్రేమగా ఉంటారు. సో ఈ పర్సన్కి ప్రేమ ఉందండి, మీతో బాగానే కంటిన్యూ చేస్తున్నారు రిలేషన్ని. కానీ మధ్య మధ్యలో ఇలాంటి హ్యాబిట్స్ ఉన్నాయి ఈ పర్సన్కి, సీరియస్నెస్ లేకపోవడం, కొంచెం అడిక్షన్లో ఉండడం, కొంచెం ఏంటంటే కంట్రోలింగ్, కోల్డ్ బిహేవియర్ ఉండడం, ఇలా అనమాట. ప్రేమను కొంచెం చూపించరు, అవసరం అప్పుడే చూపిస్తారు, అవసరం అంటే ఆ సందర్భాన్ని బట్టి చూపిస్తారు. ప్రేమను కూడా కొంచెం ఏంటంటే ఆ మనసులో ఉంటుంది, పైకి మాత్రం ఏదో ప్రేమ లేనట్టుగా హార్ష్గా మాట్లాడతారు, బట్ రిలేషన్ మాత్రం వదలరు. వాళ్ళ బిహేవియరే అంత. అవసరం వచ్చినప్పుడు అంటే ఆ పాయింట్ దగ్గర ఎప్పుడు అంటే రొమాంటిక్గా వాళ్ళకి అనిపించినప్పుడు ఉంటారు, అదర్వైజ్ మళ్ళీ నార్మల్గా ఉంటారనమాట. సో సందర్భాన్ని బట్టి చూపిస్తారు ప్రేమను కూడా, ప్రతిసారి కాకుండా కొంచెం మెచ్యూర్గా ఉంటారు, డిగ్నిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు, అలాగే కొంచెం ఓవర్ మెచ్యూర్గా ఉంటారనమాట. సో రిలేషన్ అంతా వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయింది ఎప్పుడో, ఎందుకంటే వాళ్ళ హ్యాండ్ ఓవరే, వాళ్ళే కాల్ చేయాలి, వాళ్ళే మెసేజ్ చేయాలి, వాళ్ళే బ్లాక్లు, వాళ్ళే అన్బ్లాక్లు, వాళ్ళే రూల్స్ పాస్ చేస్తూ ఉంటారు మీ మీద. సో ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు రావాలనేది కూడా వాళ్ళదే డెసిషన్ ఉంటుంది చేతిలో. సో ఈ పర్సన్నే మళ్ళీ ఎప్పుడు వస్తే అప్పుడే రిలేషన్ మళ్ళీ కంటిన్యూషన్ అవుతుంది. ఎక్కువగా ఏంటంటే ఈ పర్సన్ చేతిలోనే డెసిషన్ అనేది ఎక్కువగా ఈ పర్సన్ చేతిలోనే ఉంది, చాలా తక్కువ మీ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది, ఎక్కువ వీళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉండే అవకాశం ఉంది. సో ఫైనల్గా మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి మీ జ్ఞాపకాలతో మళ్ళీ వాళ్ళు వదిలి ఉండలేక మళ్ళీ మీ దగ్గరకు వచ్చేస్తారు, ఓకేనా. సో కొంచెం టైం పట్టినా కానీ ఈ పర్సన్ సడన్గా వచ్చేస్తారండి. రాను అనుకున్న వాళ్ళు కూడా సడన్గా యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో, ఓకేనా. సో అక్టోబర్ ఎండింగ్ లోపు రావచ్చు, ఒకవేళ లేట్ అయితే అప్పుడు నవంబర్ డిసెంబర్లోపు ఎప్పుడైనా అవ్వచ్చు, November ending or December ending లోపు. సో మీ పర్సన్ ఫాస్ట్గా రావాలని మేనిఫెస్ట్ చేసుకోండి. So general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
సో ఇద్దరూ అదే ఎనర్జీలో ఉన్నారండి. మీరు మీ పర్సన్ అస్సలు తగ్గట్లేదు. ఒకరిని ఒకరు బాగా అడిక్ట్ అయిపోయారు. అంటే వదులుకోలేకుండా అయిపోయారనమాట. రిలేషన్లో ఏంటంటే ఎన్ని గొడవలు వచ్చినా మీ పర్సన్ మిమ్మల్ని వదలరు, మళ్ళీ వాళ్ళు రావడమో లేకపోతే మీరు బెతంలాటమో జరుగుతుంది. సో ఇద్దరికి ఏంటంటే ఒకరిని ఒకరు వదులుకోకుండా గుర్తు చేసుకుంటూ మళ్ళీ వదిలి ఉండాలంటే భయపడి మళ్ళీ కనెక్ట్ అవుతున్నారు. మీ పర్సన్ లేనిదే నేను ఉండలేనేమో అని భయపడి వాళ్ళు వస్తారు, మళ్ళీ మీరు వెళ్తారు అనమాట, మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఇలా జరుగుతూ ఉంటుంది రిలేషన్. సో ఎందుకంటే ఇక్కడ కంటిన్యూషన్, ఇక్కడ ఎంత ఎండ్ అయిపోతున్న రిలేషన్లో ఇప్పుడు ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కూడా ఎండ్ మీరేమనుకుంటున్నారంటే అసలు ఈ పర్సన్ని వదిలైతే ఉండలేరండి, బట్ కంట్రోల్ చేస్తున్నారు కానీ ఉండలేకపోతున్నారు. నాకేం తక్కువ, నేను ఉండగలనని కొంతమంది అనుకొని ఉండొచ్చు, బట్ కొంతమంది స్టిల్ ఉండలేకపోతున్నారు, బట్ కంట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే విషయం, కొంతమంది రిలేషన్ కంటిన్యూ అవ్వాలని ఉంది, బట్ కొంతమందికి ఏంటంటే అసలు ఈ రిలేషన్ ఇంక వస్తారో రారో అని, నా పర్సన్ వస్తారో రారో అన్న టెన్షన్ చాలా మందికి ఉంది. ఇంక ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది, ఇంకా నా పర్సన్ రారు, ఇంకా అంతే, ఇంకా అయిపోయింది అన్న భయం కూడా ఉంది. సో ఎవరి ఎనర్జీనో కానీ కొంతమందికి అయితే అసలు రారేమోనని భయం కూడా పట్టుకుంది, ఈ పర్సన్ రారేమో అన్న టెన్షన్ ఉంది. కన్ఫ్యూ కొంతమందికి ఏమో వస్తారో రారో అన్న టెన్షన్ ఉంది, కొంతమందికి ఏమో ఈ పర్సన్కి ప్రేమ ఉందా లేదా అన్న డౌట్లు ఉన్నాయి. సో ఓవరాల్గా మీకు ప్రేమ ఉందండి, మీరు కూడా కంట్రోల్ కంట్రోల్గా ఉంటున్నారు. సో రిలేషన్లో న్యాయం జరగాలని కోరుకుంటున్నారు, మీకు అన్యాయం జరగకూడదు, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ఇంటెన్షన్ ఉంది. మొత్తం ఎక్కడ స్పాయిల్ అయిపోయిందని భయపడుతున్నారు. ప్యూర్ లవ్ ఉంది మీకు. మీ పర్సన్ మారి మంచి మనిషిగా వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారు, లేదా అదే బుద్ధులతో మీ పర్సన్ మళ్ళీ మీ రిలేషన్లోకి వస్తే మీరు ఏంటంటే యాక్సెప్ట్ చేయరు. సో మీ పర్సన్ ఏంటంటే మంచి బిహేవియర్తో ఉంటేనే మీరు యాక్సెప్ట్ చేస్తారండి. కొంతమంది ఇలా కూడా చెప్పుండొచ్చు, నువ్వు కరెక్ట్గా ఉంటేనే నా రిలేషన్లో ఉండు, లేకపోతే లేదని మీ పర్సన్ మీరు ఒకరినొకరు అనుకొని ఉండొచ్చు. సో ఇక్కడ రిలేషన్లో కొంతమంది ఏదో దాచిపెడుతున్నావంటాం, అబద్ధాలు ఆడుతున్నావంటాం, ఈ నిందలు ఎవరో వేసి ఉండాలి, మీరు కానీ మీ పర్సన్ కానీ ఇలాంటివి కూడా జరిగి ఉండాలి. ఇక్కడ మిస్ అయితే కనిపిస్తున్నారు, డెఫినెట్లీ మిస్ అవుతున్నారు. కలిసి ఉండాలని ఉంది రిలేషన్లో, వదులుకోవాలని లేదండి. రిలేషన్ ఎక్కడ చేజారిపోయిందో అని భయపడుతున్నారు మీరు, ఓవర్ థింక్ చేస్తున్నారు, మళ్ళీ కలిసి ఉంటే బాగుండు అనుకున్నారు, ఆ మెమొరీస్ అన్ని గుర్తు చేసుకుంటున్నారు, చాలా ఓవర్ థింక్ ఉంది. ఇప్పుడు కూడా మీ పర్సన్ని మిస్ అవుతున్నారు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ఆలోచిస్తున్నారు మీ పర్సన్ మళ్ళీ వస్తే బాగుండు అని. సో మీ పర్సన్కి దూరంగా ఉన్నందుకు మీరెంత బాధపడుతున్నారు అండ్ వాళ్ళు అంతే బాధపడుతున్నారు. సో ఇద్దరు ఒకరి విషయంలో ఒకరు బాధపడుతున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మీకు ఇంకా ప్రేమ ఉందండి. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళలో చాలా ఇయర్స్ రిలేషన్ వాళ్ళు ఉన్నారు, ఆ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కానీ, కాలేజ్ మేట్స్, స్కూల్ మేట్స్ కానీ, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు, ఒకే దగ్గర ఉన్న వాళ్ళు, రిలేటివ్స్ ఇలా కూడా ఉన్నారు. అండ్ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నారు. ఓకేనా? కొంతమంది రీసెంట్, కొంతమంది చాలా ఇయర్స్ నుంచి తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు.
సో టోటల్లీ మీరు మళ్ళీ మీకైతే ఇంకా ప్రేమ ఉంది, మీ పర్సన్కి కూడా ప్రేమ ఉంది. సో కలవాలని ప్రేమ ఇద్దరికీ ఉంది. మీరేంటంటే మీ పర్సన్ ఏమో రావాలి, రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, మీరేమో రిలేషన్ ఎక్కడ పోయిందో అని భయపడుతున్నారు. సో మీ పర్సన్ రావాలనుకుంటున్నారు కాబట్టి మీకు టెన్షన్ అవసరం లేదు. సో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. చాలా ఓవర్ థింక్ అండి, ఇక్కడే కనిపిస్తుంది ఓవర్ థింక్. రిలేషన్ పోయింది అని భయపడే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. అసలు అవుతుందో లేదో అని టెన్షన్ ఎక్కువ మందికి ఉంది. ఇక్కడ మీకు మీరు దూరం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది వాళ్ళు దూరం చేశారు రిలేషన్ని. అంటే నువ్వు నాకు వద్దు అని ఇక్కడ మీరైనా చెప్పుండాలి, లేదా వాళ్ళైనా చెప్పుండాలి. స్టిల్ ఇంకా హోప్తో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారండి. పంతాలకి గొడవలకి పోయి కోపాలకి పోయి నువ్వు వద్దని అనుకోని ఉండొచ్చు, కానీ కానీ వెయిటింగ్, ఇంకా వెయిటింగ్ ఉంది, వెయిట్ చేస్తున్నారు, హోప్ ఉంది, ఇంకా ఆలోచన ఉంది. విషయం ఏంటి అంటే ఎంత దూరంగా ఉన్నా, ఎంత సపరేషన్లో ఉన్నా ఇంకా ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు. ఎంత పంతాలతో ఉన్నా, ఎంత కోపాలతో ఉన్నా రిలేషన్ని మాత్రం వదలట్లా, జ్ఞాపకాల్ని మాత్రం వదలట్లా, ఇంకా హోప్తో ఉన్నా కలుస్తావేమోనని. సో డైలీ ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. రిలేషన్ని ఇంకా ఇంకా హోప్ ఉంది, కలుస్తాం, కలవాలనే ఆశ ఉంది, కలుస్తామేమోనన్న హోప్ ఉంది. ఆ హోప్ పోయి కూడా బాధపడుతున్నారు. బట్ స్టిల్ ఇంకా రిలేషన్ అయితే వదలలేదు, బట్ వెయిట్ చేస్తున్నారండి. హోప్ అంటే పోయిందేమోనని భయపడుతున్నారు, కానీ కానీ చిన్న హోప్ అయితే ఉంది, కలుస్తామేమోనన్న హోప్ ఉంది. సో డెఫినెట్లీ కలుస్తారు, ఇబ్బంది ఏం లేదు, లేట్ అయినా కలుస్తారు. సో న్యూ బిగినింగ్ ఉంది. కమ్యూనికేషన్ కూడా ఫాస్ట్గానే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఫాస్ట్గా సడన్గా మీకు మీ పర్సన్కి రీయూనియన్ అండ్ కమ్యూనికేషన్ జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఆ కమ్యూనికేషన్ జాగ్రత్తగా మాట్లాడుకోండి, గొడవలు లేకుండా క్లారిటీగా మాట్లాడుకోండి. మళ్ళీ కొత్తగా న్యూ బిగినింగ్ అయ్యి మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తుంటే triple two, triple four, triple five, triple three, triple seven ఇలా ఏంజల్స్ నెంబర్స్కి ఏవి కనిపించినా కూడా గుడ్ సైన్. సో రెయిన్బో కనిపిస్తుంది, బటర్ఫ్లైస్ కనిపిస్తుంటాయి, డ్రీమ్స్లో మీ పర్సన్ వస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా గుడ్ సైన్ అనమాట. మంచి శకునాలు, మీకు గుడ్ న్యూస్ జరిగేటప్పుడు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా హెల్ప్ మోటివేషనల్గా హెల్పింగ్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ లేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.